హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే వంట బీన్స్ కాయ ఆలుగడ్డ. సో ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, టమాటా, ఆలు, కట్ చేసి పెట్టుకున్న బీన్స్ కాయ, చివర్లో వేయడానికి ఎండు కొబ్బరి. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడైన తర్వాత అందులో six to eight tablespoon oil వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇది పచ్చికారంతో చేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువగా వేస్తున్నాను, ఇందులో కారం యాడ్ చేయట్లేదు. మీకు కావాలంటే పచ్చిమిర్చిని స్మూత్గా పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కొద్దిగా ఉడికిన తర్వాత అందులోకి ఆలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న బీన్స్ని కొద్ది కొద్దిగా కుక్కర్లోకి వేసుకొని అంతా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు, ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా బాగా కలుపుకొని చివర్లో ఎండు కొబ్బరి పౌడర్ వేసుకొని చిన్న గ్లాస్ అంత వాటర్ పోసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత టూ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఆ కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చక్కగా కలుపుకొని చివర్లో కొత్తిమీర వేసుకొని వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.